డ్రాయింగ్ వేయించడం వల్ల అబ్జర్వేషన్ సెన్స్ కానీ తర్వాత మెంటల్ రిలాక్స్ కానీ రావడం కోసము మేము పిల్లల్ని మోటివేట్ చేస్తూ ఉంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు ఎవరైనా స్టడీలో కూడా వీక్ ఉన్నా కూడా వాళ్ళని డ్రాయింగ్ త్రూ ద్వారా మేము స్టడీలోకి ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సబ్జెక్ట్ మీద వాళ్ళని ఇంట్రెస్ట్ వచ్చే విధంగా మేము కాన్సన్ట్రేట్ చేయిస్తాము. సో కలరింగ్ అంటే ఎవరైనా డ్రాయింగ్ అయినా పెయింటింగ్ అయినా కలరింగ్ అంటే ఎవరైనా ఇష్టపడకుండా ఉండరనమాట. సో అట్లా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగే విధంగా చేసి అదే విధంగా మేము పిల్లలని సబ్జెక్టులోకి మేము ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం అనమాట.
మీ స్కూల్ నుంచి ఎంతమంది ఎంతమంది వచ్చారు?
సార్, మా స్కూల్ నుంచి మేము ఒక టెన్ మెంబర్స్ పిల్లల్ని నేను పార్టిసిపేట్ చేయించాను.
డ్రాయింగ్.
సో మేము ఫర్ ఎగ్జాంపుల్ మేము డిగ్రీలో చేసేటప్పుడు సో స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అంటే ఏంటో కూడా తెలియదు, క్యాన్వాస్ పెయింటింగ్ అంటే ఏంటో తెలియదు. So different kinds of mediums ఉంటాయని కూడా విషయం కూడా నాకు తెలియదు. కానీ పిల్లలకి మేము ఒక టెన్ డేస్లో మేము ఏం చేస్తున్నాం అంటే పిల్లలకి మీడియంస్తో పాటు ఇట్లా గ్యాలరీ అంటే ఇట్లా ఉంటుంది, పెయింటింగ్స్ అంటే ఇట్లా ఉంటుంది, సో ఫ్యూచర్ ఇట్లా ఉంటుంది అని ప్రతి ఒక్కటి వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది పిల్లలు మాకు చదువు రాదు, అది రాదు, ఇది రాదు అని బాగా డిప్రెసివ్గా ఫీల్ అవుతుంటారు. సో వీటి మీద వీటిలో కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. సో మీరు ఇది చేయాలి, ఫ్యాషన్ డిజైన్ ఏమో కానీ ఒక లోగో, సో ఒక లోగో డిజైనర్గా, ఒక వెబ్సైట్ డిజైనర్గా కాగ్నిజెన్స్లో కానీ, విప్రోలో కానీ, కోల్కామ్ కంపెనీలో కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఇండస్ట్రీలలో, IT సెక్టర్లలో కానీ మంచి మంచి జాబ్స్ ఉంటాయి సార్.
అవును, మీరు చేయడం వల్ల మీకు ఈ జాబ్ వచ్చింది.
ఇవన్నీ వీళ్ళకి తెలియదు అసలు చెప్పాలంటే. సో ఇవన్నీ మేము కూడా మేము పిల్లలకి ఏమంటే హయ్యర్ సెక్షన్ నుంచి కానీ లోయర్ సెక్షన్ నుంచి కానీ ఇంటర్ కంప్లీట్ అయిన పిల్లలకు కూడా, సో మీరు స్టడీ రాదు రాదు మీరు ఇంట్లో స్టడీలో వీక్ ఉన్నటువంటి ఫీలింగ్ మీరు పెట్టుకోకండి.
స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయని వాళ్ళు ఆర్ట్ ఆర్ట్ సైడ్
సో ఆల్టర్నేట్గా ఇలాంటి ఛాన్సెస్ కూడా మీకు ఉంటాయి అనేసి మేము పిల్లల్ని మోటివేట్ చేసి మేము ఎవరైతే బిఎఫ్ఏ చదవాలని పిల్లలు అనుకుంటారో వాళ్ళకి జేఎన్టీయూలో ఎంట్రన్స్ రాయడం కోసం కూడా నేను నా పర్సనల్గానైతే నేను చాలా మందికి కోచింగ్ ఇస్తున్నా.
వాళ్ళకు మోటివేషన్.
సో ఆల్రెడీ ఇంత ముందుకు నేను ఎల్ఆర్కోనే ఫైన్ ఆర్ట్స్ అకాడమీలో నేను పిల్లలకి, డిగ్రీ పిల్లలకి కోచింగ్ ఇచ్చేదాన్ని సార్. సో అదేవిధంగా ఇప్పుడు కూడా నేను నా పర్సనల్గా నా నా ఓన్గా నేను పెట్టుకొని ఇంట్లో పిల్లలకి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని వాళ్ళని ట్రైనింగ్ ట్రైన్ అప్ చేయించి జేఎన్టీలో జాయిన్ చేసడం కానీ, ఎస్వీలో జాయిన్ చేయించడం కానీ, తెలుగు జాయిన్ చేసడం కానీ అట్లా చేస్తున్నాను అనమాట. సో నేను టీచర్గా చేస్తున్న దగ్గర నుంచి పిల్లలు తొందరగా డెవలప్ అవ్వాలి, పూర్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు తొందరగా సెటిల్ అవ్వాలి మేడం. మా పిల్లలకి ఏం ఏం చేయాలంటే టీటీసీలో కానీ మేము వాళ్ళకి ట్రైన్ అప్ చేయించి హయ్యర్ లోయర్ డ్రాయింగ్స్ మేము వాళ్ళ అంటే హయ్యర్ లోయర్ డ్రాయింగ్ పాస్ అయ్యే విధంగా మేము మోటివేట్ చేసి వాళ్ళని ఎగ్జామ్స్ రాయించి తొందరగా సెటిల్ అయ్యేటట్టుగా టీటీసీ బేస్ మీద ఆర్ట్ టీచర్, డ్రాయింగ్ టీచర్ రావడానికి కూడా వాళ్ళకి మేము ట్రైనింగ్ ట్రైన్ అప్ చేస్తూ ఉంటాం అనమాట నేను.
ఓకే, మంచి సబ్జెక్ట్.
మీ పేరును కాలేజ్ పేరు చెప్పండి.
సార్, నా పేరు గోలి నవిత, completed masters in J N T U. My Goshamahal से आए sir, Goshamahal girls one.